హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మీకోసం నేను పర్చేస్ చేసినటువంటి ఒక గోల్డ్ కాయిన్ మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఇదైతే నేను తనిష్క్లో తీసుకున్నాను. చాలా బాగుందండి. ఇది తనిష్క్లో తీసుకున్నాను. ఇవైతే నేను ఇంతకుముందు తీసుకున్నటువంటి అమ్మవారి రూపులండి. ఈ లాస్ట్ రూప్ వచ్చేసి లాస్ట్ మొన్న వరలక్ష్మి వ్రతంకి చూపించాను. ఇవి 3 ఇయర్స్ నుంచి అండి. ఇంతకు ముందు అయితే నా దగ్గర ఉండేవి. నేను అవి వేరే ఆర్నమెంట్ తయారు చేసుకోవడానికి అందులో యూస్ చేసేసానండి ఇంతకు ముందువి. ఇవైతే ఇక ఈ 3 ఇయర్స్ నుంచి కూడాను నేను అవి దాచిపెడదాం అనుకుంటున్నాను. ఒక కాసుల హారమైన నేను కస్టమైజ్ చేయించుకోవాలనే ప్లాన్లో ఉన్నాను. ఇలా మనం చిన్న చిన్నగా కానీ కొనుక్కొని పెట్టుకున్నట్లయితే అండి మనకి చాలా బాగుంటుందండి. ఒక పెద్ద ఆర్నమెంట్ తయారు చేసుకోవడానికి అయితే బాగుంటుంది. ఎందుకంటే ఒక్కసారి ఇప్పుడున్న గోల్డ్ రేట్కి ఒక్కసారి కొనుక్కోవాలంటే చాలా కష్టం కదా అండి. అందుకే నేను ఇలా చిన్న చిన్నగా కొనుక్కుంటున్నాను. మధ్యలో ఉన్నదైతే 2 గ్రామ్స్ అండి, మిగతా రెండు కూడా 1 1 గ్రామ్ అండి. ఈ ఫస్ట్ది అయితే నేను మొన్న వరలక్ష్మి వ్రతంకి చూపించానండి. అదే నాకు 7000 పడిందండి. ఇప్పుడు చాలా పెరిగిపోయింది కదండి గోల్డ్ రేటు. ఈ 3 అయితే నేను జాగ్రత్తగా ఉంచానండి. కాసుల హారం అయితే చేసుకుందాం అనుకుంటున్నాను, చూడాలి. చాలా బాగున్నాయి కదండి. మనం ఇలా చిన్న చిన్నగా కానీ కొనిపెట్టుకుంటే మనకి పెద్ద ఆర్నమెంట్ అయితే తయారు చేసుకోవచ్చండి. మీరు కూడాను మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఏదైనా చిన్న చిన్నగా కొనిపెట్టేసుకోండి. నేను నెక్స్ట్ అయితే ఇది తనిష్క్లో తీసుకున్నానండి. ఇది తనిష్క్లో గోల్డ్ కాయిన్. ఇది ఇంకా ఓపెన్ కూడా చేయలేదు నేను, అది షీల్డ్లోనే ఉంది. అంతా కలిపి ఏదైనా ఎక్కువైనప్పుడు మనం ఏదైనా పెద్ద ఆర్నమెంట్ చేసుకుందాము, కస్టమైజ్ చేయించుకుందాం అని చెప్పి నేను ఉంచాను. ఇది తనిష్క్లో తీసుకున్నానండి. టాటా ప్రొడక్ట్ అంట. ప్యూరిటీ వచ్చేసి 22 క్యారెట్ అండి. ఇది తనిష్క్ 22 క్యారెట్ గోల్డ్. ఇదైతే 8 గ్రామ్స్ అండి. చూడొచ్చు మీరు. నెట్ వెయిట్ వచ్చేసి 8 గ్రామ్స్ అండి. క్వాంటిటీ 1 అని ఉంది. ప్యూరిటీ 22 క్యారెట్ అని ఉంది చూడండి. నెట్ వెయిట్ అక్కడ రాసింది చూడండి, 8 గ్రామ్స్. నేను ఒక చిట్టి వేసుకున్నానండి చిన్నది. ఆ చిట్టి డబ్బులు వస్తే నేను ఈ కాయిన్ అయితే తీసేసుకున్నాను. నాకు ఇది 64,000 అబోవ్ ఎంతో పడిందండి. 64,000 65,000 ఎంతో అబోవ్ పడిందండి. అంటే ఒక 5-4 మంత్స్ అయి ఉంటుంది తీసుకొని, నాకు కరెక్ట్గా ఐడియా లేదు. అప్పటికే గోల్డ్ రేట్ కూడా చాలా ఎక్కువ ఉంది కదండి. ఆ చిట్టి డబ్బులు వస్తే నేను ఇంకా కొనేసాను. ఇదైతే ఓపెన్ చేయలేదండి.
ఇప్పుడు ఇదైతే బాక్స్ కూడా చాలా బాగా ఇచ్చున్నాడు చూడండి తనిష్క్ వాడు, చాలా బాగుందండి బాక్స్. మీ దగ్గర కూడా డబ్బులు ఉంటే మాత్రం చిన్న చిన్నగా కొని పెట్టుకోండి మనం, ఎందుకంటే ఒక్కసారి అంటే మనం కొనలేం కదండి. ఇదైతే నేను తీసుకున్నానండి. టోటల్గా అయితే ఈ కాసులు వచ్చేసి 4 గ్రామ్స్, ఇది 8 గ్రామ్స్ అండి, 12 గ్రామ్స్ అండి. ఇప్పుడు నా దగ్గర ఆల్మోస్ట్ మేమైతే తులాలు అంటామండి. తులం అంటే 11 పాయింట్ ఎంతో వస్తుంది కదండి. ఈ నెల్లూరు సైడ్ అయితే కాసులు అంటారండి. ఈ తనిష్క్ ఇది నేను నెల్లూరులో తీసుకున్నానండి. ఇది నెల్లూరులో నేను తీసుకున్నాను. 12 గ్రామ్స్. ఇప్పుడైతే నా దగ్గర 12 గ్రామ్స్ ఉన్నట్టండి. ఇంకా చిన్న చిన్నగా ఏదన్నా చేసి నేనైతే కాసుల హారం చేసుకుందామని అనుకుంటున్నాను. చేసుకుంటే మాత్రం మీతో కంపల్సరీగా నేను షేర్ చేసుకుంటానండి. ఇదిగోండి, ఇది కూడా అన్నీ 22 క్యారెట్స్ అండి. 24 నేను తీసుకోవట్లేదు. 24 అంటే ఇంకా కాస్ట్ ఎక్కువ అవుతుంది కదండి, అందుకని 22 916 అండి ఇవి. ఇదైతే 1 గ్రాము, ఫస్ట్ది అయితే 2 గ్రామ్స్ అండి తీసుకున్నాను. మనం ఎవ్రీ ఇయర్ కూడాను మనకు డబ్బులు ఉన్నప్పుడు కొంచెం కొంచెంగా కానీ కొనిపెట్టుకున్నట్లయితే మనకి ఒక పెద్ద ఆర్నమెంట్ అయితే చేసుకోవచ్చండి. అలాగే కాదు మనకి అవసరానికి కూడా ఉపయోగపడుతుంది కదండి గోల్డ్ అనేది. గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తే మనకి ఇప్పుడున్న రేట్లో కూడాను మనకి ఏ విధంగానన్నా ఉపయోగపడుతుంది. ఈ రూపులు 3 అండి. నా దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మాత్రం నేను వేస్ట్ చేయనండి, ఏదైనా చిన్న చిన్నగా కొనిపెట్టుకోవాలని చూస్తాను. నెక్స్ట్ ఈ గోల్డ్ కాయిన్ అయితే నాకు అబౌవ్ 60,000 to 63,000 ఎంతో అయితే పడిందండి. అప్పుడు రేటు బట్టి నా అప్పుడు 6,000 ఎంతో ఉండేది కదా అండి. 6,000 ఉండేదో 5,600 ఉండేదో నాకు కరెక్ట్గా ఐడియా లేదండి. 8 గ్రామ్స్ కదండి ఇది. జిఎస్టీ అంతా కలిపి అయితే నాకు 60,000 to 63,000 పడినట్టుందండి, నాకు కరెక్ట్గా ఐడియా లేదు. చూడండి, వెనక లక్ష్మీదేవిను వినాయకుడు ఇచ్చినారండి. కాయిన్ అయితే మనకి 5 రూపీస్ కాయిన్ ఉంటుంది కదండి, ఆ సైజులో అయితే ఉందండి. కాస్త దలసరిగానే ఉంది, మందంగా కాయిన్. నేనైతే ఓపెన్ చేయలేదు, అలా పెట్టి పెట్టించాను. ఇంకా తీసుకుంటే ఇంకా ఒకేసారి ఓపెన్ చేయొచ్చులే అని చెప్పి నేను ఇంకా ఓపెన్ అయితే చేయలేదండి. ఇది 5 రూపీస్ కాయిన్ మనకి ఎలా ఉంటుందో అంత సైజులో వచ్చిందండి కాయిన్ అయితే. క్వాలిటీ అయితే బాగుందండి. వాడు మరి సర్టిఫికెట్ టైప్లో ఇచ్చున్నాడు గోల్డ్ కాయిన్. నేను ఎప్పుడు తనిష్క్లో అయితే పర్చేస్ చేయలేదు, ఈసారి నేను తీసుకున్నానండి. మనకి ఎవరైనా కొనాలి అనుకుంటే ఒకసారి ట్రై చేయండి మీరు.
చాలా బాగుందండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. మనకి ఇది కూడా ఇచ్చున్నాడు, ప్యూరిటీ 22 క్యారెట్ మనకి కాయిన్ అయితే. ఇది 5 రూపీస్ కాయిన్ ఎంత చేంజ్, 5 రూపీస్ కాయిన్ ఎలా ఉందో అలా ఉందండి. ఓకే అండి, ఎవరికైనా నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఇంకా మోర్ వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తానండి నేను. Thank you all. Please subscribe my channel.